Welcome to JKJ news. Hanumakonda జిల్లా పరకాల పట్టణంలో నూతనంగా నిర్మిస్తున్న 100 పడకల ఆసుపత్రిని జిల్లా కలెక్టర్ ప్రావీణ్య సంబంధిత అధికారులతో కలిసి పరిశీలించారు. త్వరగా పనులను పూర్తి చేసి వైద్య సేవలు అందుబాటులోకి వచ్చే విధంగా చర్యలు చేపట్టాలని సంబంధిత శాఖ అధికారులను కలెక్టర్ ఆదేశించారు. ఎంపీడీఓ కార్యాలయంలో ప్రజాపాలనకు సంబంధించిన సేవా కేంద్రాన్ని పరిశీలించారు. దరఖాస్తుదారులు పొరపాట్లు ఉంటే సవరించుకోవాలని సూచించారు.
వేరే పోలీస్ స్టేషన్ కలిపి 1000 స్క్వేర్ యార్డ్స్ కంటే ఎక్కువ ఆల్ అప్లికేషన్స్ వస్తున్నాయి.
లేదు మేడం.
సో మొత్తం కంప్లీట్ లిస్ట్ వస్తుందా?
లేదు, రాదు మేడం. ఏసీపీ వాళ్ళు వస్తే అది సెలెక్ట్ చేసుకొని ఆధార్ లేదా మొబైల్ నెంబర్తో సెర్చ్ చేసి చేస్తాం మేడం. ఇట్లా మ్యాచ్డ్ అయితే మ్యాచ్డ్, not matched అయితే మళ్ళీ నెంబర్లు కొడితే మ్యాచ్ చేస్తాం మేడం.
ఇప్పుడు not applied చేసేసి
దీనికి హాస్పిటల్.
మనం అప్పుడు ఎంటర్ చేసిన డేటాబేస్ మన దగ్గర ఏమైనా ఉన్నాయా రిజిస్టర్స్? ఐడి ఒక్కొక్కటి మళ్ళీ సెర్చ్ చేసుకోవాలి.
అక్కడ
ఎంత శక్తి అంత ఎక్కడికి షిఫ్ట్ అవుతుంది వీళ్ళది?
అదే మేడం, ఇప్పుడు మాకు ఇప్పుడు అదే మొత్తం ఇప్పుడు మిమ్మల్ని తమరు ఒకసారి.
అలానే ఆర్డీఓ గారు అండ్ ఇతర అధికారులందరూ, సిహెచ్సి సూపరింటెండెంట్ అందరూ కూడా పాల్గొన్నారు, ఏసీపీ గారు కూడా. ఈ హాస్పిటల్ కన్స్ట్రక్షన్ ఇంకా వేగవంతంగా చేయాలి అనేది ఆదేశాలు ఇవ్వడం జరిగింది. అండ్ ఇప్పటి వరకు 35 క్రోర్స్లో 17 క్రోర్స్ వరకు ఎక్స్పెండిచర్ చేయడం జరిగింది. ఇంకా మిగతా వర్క్స్ కూడా త్వరలోనే పూర్తి చేసి నెక్స్ట్ 4-5 మంత్స్లో ఈ హాస్పిటల్ ప్రజలకి అందుబాటులో తీసుకురావాలి అనే ఉద్దేశంతో ఇవి స్పీడప్ చేయడానికి ప్రయత్నాలు చేస్తున్నాము. అలానే దాంతోపాటు ఎంపీడీఓ ఆఫీస్లో ఉన్న ప్రజాపాలన సేవా కేంద్రం కూడా ఇన్స్పెక్షన్ చేయడం జరిగింది. చాలామంది ఇప్పటి వరకు కూడా కరెక్షన్స్ అనేది ఆధార్ కరెక్షన్స్ అవ్వచ్చు, ration card corrections, consumer number corrections కోసం రెగ్యులర్గా వస్తూ ఉన్నారు. దాదాపు రోజుకి ఒక 10 to 15 members వస్తున్నారు. ఇప్పుడు కూడా ఎవరైనా ప్రజలు ఇంకా కరెక్షన్స్ చేయించుకోకపోతే వాళ్ళందరూ కూడా మున్సిపాలిటీలో ఉన్న కేంద్రం కానీ లేదంటే ఎంపీడీఓ ఆఫీసెస్లో ఉన్న కేంద్రాలకు వచ్చి కరెక్షన్స్ చేయించుకోవాలనేది కోరుతున్నాము. అండ్ దీంతో పాటు ఈరోజు మహిళా శక్తి కార్యక్రమం కింద ఏర్పాటు చేస్తున్న కొత్త యూనిట్స్ ఏవైతే ఉన్నాయో, గ్రౌండ్ చేసిన యూనిట్స్, అవి కూడా ఇన్స్పెక్షన్ చేయడం జరిగింది.